ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ఈ వీడియోలో మనం కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయకస్వామి దేవస్థానం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన చిత్తూరు జిల్లాలోని కాణిపాకంలో నెలకొని ఉన్న హిందూ వినాయక దేవాలయం. ఇది చిత్తూరు నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలోనూ, తిరుపతి నుండి అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. కాణిపాకం దేవాలయం ముఖద్వారం, దేవాలయం ముందు గల కోనేరు చాలా అందంగా ఉంటాయి. ఇది చారిత్రక కథనం ప్రకారం ఒకప్పుడు ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారిలో ఒకరు గుడ్డి, ఇంకొకరు మూగ, మరొకరికి చెవుడు అనే అంగవైకల్యాలు కలిగి ఉండేవి. వారు తమ చిన్న పొలంలో సాగు చేసుకుంటూ కాలం గడిపేవారు. వారి పొలానికి నీరు పెట్టడానికి నూతి నుండి ఏతాంతో నీరు తోడుతుండగా ఒకరోజు నూతిలో నీరు పూర్తిగా అయిపోయింది. దానితో ముగ్గురిలో ఒకరు నూతిలో దిగి లోతుగా త్రవ్వటం మొదలుపెట్టారు. కాసేపటి తర్వాత గడ్డిపారక రాయి లాంటి పదార్థం తగలటంతో ఆపి క్రింద జాగ్రత్తగా చూశాడు. గడ్డిపార ఒక నల్లని రాతికి తగిలి ఆ రాతి నుండి రక్తం కారడం చూశాడు. కొద్ది క్షణాలలో బావిలో నీరు అంతా కూడా రక్తం రంగులో మారిపోయింది. మహిమతో ముగ్గురి అవిటితనం పూర్తిగా పోయి వారు పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా మారారనేది స్థానిక కథనం. ఈ విషయం విన్న చుట్టుపక్కల గ్రామస్తులు తండోపతండోలుగా నూతి వద్దకు చేరుకుని ఇంకా లోతు త్రవ్వటానికి ప్రయత్నించారు. వారి ప్రయత్నం ఫలించకుండానే వినాయక స్వామి వారు స్వయంభూ విగ్రహం ఊరే నీటి నుండి ఆవిర్భవించింది. ఈ మహిమ చూసిన ప్రజలు ఆయన స్వయంభూడని గ్రహించి చాలా కొబ్బరికాయల నీటితో అభిషేకం చేశారు. ఈ కొబ్బరి నీరు ఒక ఎకరం పావు దూరం చిన్న కాలువలా ప్రవహించింది. దీన్ని కాణిపరకం అనే తమిళ పదంతో పిలిచేవారు. రాను రాను కాణిపాకంగా పిలవసాగారు. ఈ రోజుకి ఇక్కడ స్వామివారి విగ్రహం నూతిలోనే ఉంటుంది. అక్కడ ప్రాంగణంలోనే ఒక బావి కూడా ఉన్నది. దానిలో స్వామివారు వాహనం ఎలుక ఉంటుంది. ఈ దేవాలయాన్ని పదకొండవ శతాబ్ద ప్రారంభంలో చోళరాజు మొదటి కుళుత్తుంగ చోళుడు నిర్మించాడు. పదమూడు వందల ముప్పై ఆరు తర్వాత విజయనగర సంస్థాన చక్రవర్తులు దీనిని అభివృద్ధి చేశారు. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్ దేవాలయ శాఖ ఆధ్వర్యంలో ఉంది. ఈ దేవాలయ నిర్వహణ కొరకు పదిహేను సభ్యులతో కూడిన ట్రస్టీ కూడా ఉంటుంది. వినాయక చవితి పండుగ నుండి ఇరవై ఒక్క రోజుల పాటు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుపుతారు. వివిధ వాహనాలలో వినాయక విగ్రహాన్ని ఊరేగింపు చేస్తారు. ఈ వేడుక చూడడానికి దేశ విదేశాల నుండి అనేక మంది యాత్రికులు సందర్శిస్తారు. మాకైతే నిజరూప దర్శనమైతే కలిగింది. చాలా భాగ్యంగా భావించాను నేను. కాణిపాకంలో కొలువు తీరిన స్వామి వినాయకుడు సజీవమూర్తిగా వెలిసిన ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. స్వామి అప్పటి నుండి ఇప్పటి వరకు సర్వాంగ సమేతంగా పెరుగుతుంటారు. ఆ విషయానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. స్వామివారికి యాభై సంవత్సరాల క్రితం వెండి కవచం ప్రస్తుతం సరిపోవడం లేదు. భక్తులను బ్రోచే స్వామిని వరసిద్ధి వినాయకునిగా భక్తులు వ్యవహరిస్తారు. స్వామివారి విగ్రహం నీటిలో కొద్దిగా మునిగి ఉంటుంది. ఎంత త్రవ్వినా స్వామివారి తుది మాత్రం కనుగొనుట సాధ్యం కాదు. స్వామివారికి నిత్యం అష్టోత్తర పూజలతో పాటు పండుగ పర్వదినాలలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. వినాయక చవితికి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. సత్యప్రమాణాల దేవుడైన కాణిపాకం విఘ్నేశ్వరుడి ముందు ప్రమాణం చేయడానికి అబద్ధీకులు సిద్ధం కారు. కాణిపాకంలో మనం చక్కగా ఆ కోనేటిని సందర్శిస్తూ ఆ పైన దేవస్థాన గోపురం ఉంటుంది. అది రాత్రి వేళలో కానీ ఉదయం తెల్లవారుజామున వేళలో కానీ సందర్శిస్తే చాలా అందంగా ఉంటుంది. మేమైతే early morning five to six మధ్యలో అక్కడికి చేరుకున్నాము. ఈ వ్యూ అంతా బాగా ఎంజాయ్ చేసాము. ఒక డివోషనల్ వైబ్ అనేది, ఒక పాజిటివ్నెస్ అనేది మాలో ప్రవహించింది అని చెప్పవచ్చు అనమాట. తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాము. అండ్ నిజరూప దర్శనం అయితే కలిగింది మాకు. ఉదయం ఆరు గంటలకైతే దర్శనం చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో నేను వెళ్ళి చాలా సంవత్సరాలు అయిందనమాట. అందుకే అసలు చాలా ప్రశాంతత అనిపించింది స్వామివారిని చూడగానే. ఏ అలంకారము, ఆభరణాలు, పూలదండలు ఏమీ కూడా లేవన్నమాట. మేము సందర్శించుకున్నప్పుడు చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. స్వామివారి అనుగ్రహం కలిగినందుకు చాలా సంతోషం అనిపించింది. ఆ పాజిటివ్ వైబ్తోనే తిరుపతి ప్రయాణం అయితే వెళ్ళాం. ఫర్దర్గా తిరుపతి వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. Please do watch and subscribe my channel. And ఇంతవరకు చూసినందుకు చాలా thanks. ఇంతవరకు చూసారని అంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. Bye bye, see you in the next video.